తెలంగాణ ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి 6 నెలలు తిరగకుండానే మేమంతా బీజేపీ వెంట ఉంటాం, మళ్ళీ మోడీ గారే దేశంలో ప్రధానమంత్రి కావాలి, దేశం సురక్షితంగా సుభిక్షంగా అభివృద్ధి పదంలో నడవాలంటే, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రావాలంటే, పేదలకు ఇల్లు కావాలన్నా మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి తెలంగాణ ప్రజానీకం 17 సీట్లలో 8 సీట్లలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించిన సందర్భంగా వాళ్ళందరికీ వినమ్రంగా శిరస్సు వంచి నమస్కరిస్తాము. అందులో మల్కాగిరి ప్రజానీకం 7 నియోజకవర్గాలలో ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా తగ్గకుండా అన్ని నియోజకవర్గాల్లో కూడా మెజార్టీనిచ్చి నిండు మనసుతో ఆశీర్వదించి, బిడ్డ మేమంతా నీ వెంటే ఉంటాం, నీ 24 సంవత్సరాల చరిత్ర మా కళ్ళ ముందు కదలాడుతూ ఉంది, నీ మీద సంపూర్ణమైన విశ్వాసం వస్తున్నావు, ఇచ్చిన హామీలు అమలు చేయి బిడ్డ, మాకు అందుబాటులో ఉండు బిడ్డ అని చెప్పి అయితే ఆశీర్వదించిండ్రో తూచా తప్పకుండా దానికి కట్టుబడి ఉంటా అని చెప్పి వాళ్ళకు వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మొత్తం పార్లమెంటు పరిధిలో అతి ఎక్కువ ఒత్తిడికి లోనైన నియోజకవర్గం ఎల్బీనగర్ నియోజకవర్గం. మా కార్పొరేటర్లు ఉన్నప్పటికీ, మా నాయకత్వం సమున్నతంగా ఉన్నప్పటికీ కూడా అనేక రకాల ప్రలోభాలకు గురి చేశారు, అనేక రకాల ఒత్తిళ్లకు కూడా గురి చేశారు. ఒత్తిళ్లకు తట్టుకొని ప్రలోభాలను ఎదురొడ్డి ఇవాళ ఎల్బీ నగర్ ప్రజానికం పోలైన ఓట్లలో 2,79,000 80,70,000 పోలైతే 1,70,000 పైన ఓట్లు ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఇచ్చి ఆశీర్వదించాలంటే ఎంత గొప్ప తీర్పు ఇచ్చిండ్రో. ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రజలిచ్చిన తీర్పు చరిత్రలో నిలిచిపోయే తీర్పుగా ఉంటుంది. మా మీద మరింత భారం పెరిగినట్టుగా, మరింత ఒదిగి ఉండి బిడ్డ అని చెప్పినట్టుగా మేము ఫీల్ అవుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఎల్బీ నగర్ ప్రజానికానికి ఇక్కడ కౌంటింగ్ అయిపోయింది కాబట్టి ఎల్బీ నగర్ ప్రజానికానికి గత 70 రోజులుగా 6 గంటల నుంచి సాయంత్రం 10 గంటల వరకు మీ వెంట ఉండి మేము చేసుకున్నటువంటి విజ్ఞప్తుల్ని సమున్నతంగా అర్థం చేసుకుని ఇవాళ మీరు గొప్పగా దీవించినందుకు మీ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నా 24 సంవత్సరాల చరిత్ర, ఉద్యమ బిడ్డగా కావచ్చు, మంత్రిగా కావచ్చు, నా చరిత్ర అంతా కూడా మీ కళ్ళ ముందు ఉంది. కాబట్టి ఆనాడు ఏ మాట అయితే చెప్పిందో మీకు మచ్చ తేను అని చెప్పి చెప్పినాం, మా అనుభవాన్ని దారపోస్తా అని చెప్పి చెప్పిన, ప్రజలకు అందుబాటులో ఉంటా అని చెప్పిన, కేంద్రం దగ్గర కొట్లాడి తేగలిగే సత్తా శక్తి మాకే ఉంటుందని చెప్పిన కాబట్టి ఇవాళ పేదలకు డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, ఇవాళ మునిగిపోతున్నటువంటి చెరువులను కాపాడే కర్తవ్యం కావచ్చు, ఇవాళ అనేక రకాల ఏ పనులు అయితే ఉన్నాయో తప్పకుండా తీరుస్తా అని చెప్పి ఇవాళ ఎల్బీ నగర్ ప్రజానికానికి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. దీనికోసం కాలనీలలో ఉన్నటువంటి పాలక మండలి, ఇవాళ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి పాలక మండలి, అపార్ట్మెంట్లలో ఉండే పాలక మండలి, ఈ వర్గం ఆ వర్గం, ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా ఒకటే పార్టీ మాది రాజేందర్ని గెలిపించే పార్టీ అని చెప్పి అందరికీ ఇంత గొప్పగా ఓట్లేసిండ్రు. దీనికి నాయకత్వం వహించినటువంటి మా ఎల్బీ నగర్ మా అధ్యక్షుడు రంగారెడ్డి గారు కావచ్చు, మా గౌరవ కార్పొరేటర్లు మస్తూరెడ్డి కావచ్చు, కొప్పుల నరసింహారెడ్డి కావచ్చు, పవన్ కావచ్చు, రంగా కిరణ్ గారు కావచ్చు, అదేవిధంగా జీవన్ కుమార్ గారు కావచ్చు, నరసింహ ప్రేమ్ కుమార్ రెడ్డి, ప్రేమేశ్వర రెడ్డి గారు కావచ్చు, సురేందర్ యాదవ్ గారు కావచ్చు, వారితో పాటుగా మా రవీంద్రన్న మా నియోజకవర్గ ఇన్ఛార్జ్, అదేవిధంగా అనేక మంది నాయకులు, మా నాయకులు అంతా వాళ్ళ నాయకత్వంలో ఇవాళ ఈ గొప్ప విజయాన్ని సాధించినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ దాదాపుగా ఈ పార్లమెంటు పరిధిలో 4 లక్షల మెజార్టీతో గెలవబోతున్నట్టుగా అంత ఉంది. ఇప్పటికే 3,87,000 డిక్లేర్ చేయబడింది. ఇంకా కొన్ని ఓట్లు లెక్కింపులో ఉన్నాయి. 4 లక్షల పైచిలకు మెజార్టీ ఇలా మల్కాజిగిరి పార్లమెంట్లో ఇస్తున్నారంటే ఇవాళ ఇక్కడ అంతా విజ్ఞులు ఉండేటువంటి కాన్స్టిట్యున్సీ, చదువుకున్న వాళ్ళు ఉండే కాన్స్టిట్యున్సీ, రాజకీయ పరిపక్వత ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ, మినీ ఇండియాగా తెలంగాణ సెటిలర్స్ కావచ్చు, దేశవ్యాప్తంగా ఉండే సెటిలర్స్ కావచ్చు, అందరూ శ్రీనివాసం ఉండేటువంటి ప్రాంతం. కాబట్టి ఇంత పెద్ద మినీ ఇండియాలో ఇన్ని వర్గాలు నివసించేటువంటి ఈ గడ్డ మీద ఇలాంటి తీర్పు మళ్ళీ సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి తీర్పు. ఈ తీర్పును సమున్నతంగా కాపాడడంలో మా పార్టీ యంత్రాంగం అంతా కూడా 5 సంవత్సరాల కాలం పాటు మీ ముంగిట్లో ఉంటామని, మీతో ఉంటామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
భారత్.